వసు జగతి వంటగదిలో వంట చేస్తూ ఉంటారు. ఒక పక్కన హాల్లో కూర్చుని లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో రిషి హాల్లోకి వస్తాడు. ఏంటో అమ్మాయి గారు టెన్షన్ పడుతుంది, ఈరోజు అత్తయ్య మావయ్య వస్తున్నారు కదా అందుకేనా ఇంత టెన్షన్గా ఉంది అనుకుంటూ వంటగదిలోకి వెళ్తాడు. వంటగదిలో వసు జగతిని చూసి, అమ్మా నీకో విషయం చెప్పాలి అని అంటాడు. ఏంటి నాన్న చెప్పు అని అంటుంది జగతి. నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్తాను, నువ్వు కంగారు పడిపోయి టెన్షన్ పడకూడదు అని అంటాడు రిషి. అదేంటి నాన్న, నేనెందుకు కంగారు పడతా, నేనెందుకు టెన్షన్ పడతాను అని అంటుంది జగతి నవ్వుతూ. సరే నిన్నే చెప్పాలి అనుకున్నాను, కానీ నిన్న మీరు పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్ళారు కదా డాడ్ నువ్వు, అందుకే చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను అని అంటాడు రిషి. విషయం ఏంటో చెప్పు నాన్న ఊరించకుండా అని అంటుంది జగతి. నీ కోడలుంది కదా అని అంటాడు రిషి. హా ఉంది, ఇదే ఇక్కడే ఉంది కదా అని అంటుంది వసుని చూస్తూ జగతి. కోడలంటే ఈ కోడలు కదమ్మా, నీ మేనకోడలు, మీ అన్న కూతురు లహరి అని అంటాడు రిషి. ఆ ఉంది, హాల్లో కూర్చునుందిరా అని అంటుంది జగతి. అవును హాల్లో కూర్చుని బాగా టెన్షన్ పడుతుంది అని అంటాడు రిషి. టెన్షనా? అది టెన్షన్ పడాల్సిన అవసరం ఇప్పుడేముంది అని అంటుంది జగతి. ఏముందంటే ఈరోజు అత్తయ్య మావయ్య వస్తున్నారు కదా అని అంటాడు రిషి. అవును వాళ్ళొస్తే అది టెన్షన్ పడడం ఎందుకు అని అంటుంది జగతి. ఎందుకంటే నీ మేనకోడలు ఎవరినో లవ్ చేసిందంట అని అంటాడు రిషి. ఏంటి లవ్ చేసిందా అని తన చేతిలో ఉన్న బౌల్ని కింద వదిలేస్తుంది షాకింగ్గా జగతి. ఇదిగో నేను ముందే చెప్పాను కదా షాక్ అవ్వకూడదు అని అని అంటాడు రిషి. అదేంట్రా ఇంత షాకింగ్ న్యూస్ చెప్పి షాక్ అవ్వకూడదు అంటావేంటి? ఇప్పుడు అన్నయ్య వదిన వస్తే గొడవ ఏమైనా జరుగుతుందంటావా అని అంటుంది జగతి అనుమానంగా. గొడవ ఏమీ జరగకూడదని వాళ్ళని ఒప్పించాల్సిన బాధ్యత నా మీద పెట్టింది నీ కోడలు అని అంటాడు రిషి. అవునా, ఇదెప్పుడు జరిగిందిరా అని అంటుంది జగతి. ఇది జరిగినప్పుడు మీరు లేరని చెప్పాను కదా అని అంటాడు రిషి. సర్లే నాకు భయంగా ఉంది ఇప్పుడు, ఉండు దాని సంగతి చెప్తాను, అసలు అన్నయ్య ఇలాంటివి అస్సలు ఒప్పుకోరు అని గబగబా హాల్లోకి వెళ్తుంది జగతి. అంతలో గుమ్మం దగ్గర ఒక వ్యక్తి నిలబడి ఉంటాడు. రాకేష్ లోపలికి రా అని అంటుంది లహరి. జగతి లహరి లహరి అనుకుంటూ లహరిని పిలుస్తూ హాల్లోకి వస్తుంది కదా. ఇంకా గుమ్మం దగ్గర ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతుంది. అత్తయ్య తను నా ఫ్రెండ్ అని అంటుంది. ఇంకా జగతికి ఏం మాట్లాడాలో అర్థం కాక రిషి వసు రిషి వసు అని గట్టిగా అరుస్తుంది. వంటగదిలో నుంచి రిషి వసు ఒకరినొకరు చూసుకుని అత్తయ్య ఏంటి ఇలా అరుస్తున్నారు అని అనుకుంటూ గబగబా హాల్లోకి వస్తారు.
అమ్మా ఏమైంది అనుకుంటూ రిషి, అత్తయ్య ఏమైంది అనుకుంటూ వసు ఇద్దరు కూడా వస్తారు. జగతి గుమ్మం వైపు చూపిస్తుంది. గుమ్మం దగ్గర ఉన్న మనిషిని చూసి షాక్ అయిపోయి అలానే చూస్తూ లహరి వంక చూస్తారు. లహరి ఆ అబ్బాయి పక్కకి వెళ్ళి నిలబడి, బావా, అక్క, అత్తయ్య, తిని పేరు రాకేష్, నా ఫ్రెండ్, యుఎస్లో మేమిద్దరం ఒకే చోట వర్క్ చేస్తాము అని చెప్తూ ఉంటుంది. ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక, ఏ లహరి అని అంటుంది జగతి కోపంగా. అమ్మా నువ్వాగు, లోపలికి రండి అని అంటాడు రిషి. జగతి వసు అలానే చూస్తూ ఉంటారు. రాకేష్ లోపలికి వస్తాడు. కూర్చోండి అని అంటాడు రిషి. సోఫాలో కూర్చుంటాడు రాకేష్. పక్కనే నిలబడి ఉంటుంది లహరి. అమ్మా మీరు వెళ్ళి కాఫీ తీసుకురండి అని అంటాడు జగతిని చూస్తూ. జగతి వసు వంటగదిలోకి వస్తారు. ఏంటి వసు, అసలు ఏం జరుగుతుంది? నాకేమీ అర్థం కావడం లేదు. లహరి ఎవరినో తీసుకువచ్చి తను నా ఫ్రెండు, ఇద్దరం ఒకే చోట వర్క్ చేస్తామని చెప్తుందేంటి? రిషి ఏమో ఎవరినో లవ్ చేస్తుంది అని చెప్పాడు, ఇతనేనా అతను అని అడుగుతూ ఉంటుంది. మేబీ ఇతనే కావచ్చు అత్తయ్య, తను ఒకరిని లవ్ చేస్తున్నాను అని చెప్పింది, కానీ ఎవరు అనేది నాకు తెలీదు. బహుశా ఇతనే కావచ్చేమో. మీ అబ్బాయి గెస్ చేశారు ఇంటికి తీసుకువస్తుంది అతన్ని అని, కానీ అంత కరెక్ట్గా ఎలా గెస్ చేశారో నాకు అర్థం కాలేదు. అది ఈరోజు నిజంగానే మన ఎదురుగుండా నిలబెట్టేసింది అని అంటుంది వసు ఆశ్చర్యంగా. అవునా అని అంటుంది జగతి కూడా ఆశ్చర్యంగా. రిషి మహేంద్రకు ఫోన్ చేసి డాడ్ హాల్లోకి రండి అని చెప్తాడు. మహేంద్ర హాల్లోకి వస్తాడు. డాడ్, ఇతను లహరి వాళ్ళ ఫ్రెండ్, ఫారిన్లోనే ఉంటారు, ఇద్దరు ఒకే చోట వర్క్ చేస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటాడు రిషి. ఓ అవునా, మా లహరి మీరు ఒకచోటే వర్క్ చేస్తారా? చాలా సంతోషం. పాపం మా లహరి దేశం కాని దేశంలో ఎన్ని ఇబ్బందులు పడుతుందో, ఏం తింటుందో ఏమీ అర్థం కాదు. మీరు కూడా మన తెలుగు వాళ్ళే, మీరు అక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మా లహరిని జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ ఉంటాడు మహేంద్ర. అయ్యో డాడ్, తను లహరికి ఓన్లీ ఫ్రెండ్ మాత్రమే కాదు, తను కాబోయే పార్ట్నర్ కూడా అని అంటాడు రిషి మెల్లగా మహేంద్రకు మాత్రమే వినపడేటట్టు. మహేంద్ర ఆశ్చర్యపోతూ అవునా అని అంటాడు. అవును డాడ్ అని అంటాడు రిషి. అదేంటి రిషి ఇలా అని అంటాడు మహేంద్ర. ఈరోజు అత్తయ్య మావయ్య వస్తున్నారు కదా, వాళ్ళకి పరిచయం చేయాలంట అని అంటాడు రిషి. ఓరి దేవుడోయ్, మీ మావయ్య సంగతి నీకు తెలియదు రిషి, అస్సలు ఒప్పుకోరు మీ మావయ్య. ఇప్పుడు ఇతన్ని చూశాడంటే ఎంత రచ్చరచ్చ అవుతుందో తెలుసా, అర్జెంటుగా పంపించే రిషి అని అంటాడు మహేంద్ర.
లేదు డాడ్, అత్తయ్య మావయ్యల్ని ఒప్పిస్తాను అని లహరికి మాటిచ్చాను అని అంటాడు రిషి. ఇదేంటి రిషి, రిస్క్ చేస్తున్నావు రిషి అని అంటాడు మహేంద్ర. పర్వాలేదు డాడ్, తప్పదు, లహరి ఇష్టపడింది కదా, అందులోనూ మన హెల్ప్ అడిగింది, చేయకపోతే ఏం బాగుంటుంది చెప్పు అని అంటాడు రిషి. అయ్యో రిషి, నీకు అర్థం కావట్లేదు, మీ మావయ్య అత్తయ్య వస్తే మీ మావయ్య ఇంట్లో సునామీ సృష్టిస్తాడు. ఇంతకీ జగతికి తెలుసా ఈ విషయం? అవును, జగతి ఎక్కడుంది? అర్జెంటుగా జగతితో మాట్లాడాలి, నాకు టెన్షన్ వస్తుంది అని అంటాడు మహేంద్ర. అమ్మ వంటగదిలో ఉంది డాడ్, వెళ్ళండి అని అంటాడు రిషి. అమ్మో, ఈ టెన్షన్ నేను అసలు భరించలేకపోతున్నాను అని రాకేష్ వంక చూస్తాడు మహేంద్ర. రాకేష్ నవ్వుతూ ఉంటాడు. ఇంకా బలవంతంగా నవ్వుతూ ఇప్పుడే వస్తాను అని అక్కడి నుంచి లేచి వంటగదిలోకి వెళ్తాడు జగతి దగ్గరికి. జగతి, జగతి, అసలు ఏం జరుగుతుంది జగతి? ఇప్పుడే రిషి చెప్పాడు, బుర్ర బద్దలైపోతుంది నాకు అని అంటాడు మహేంద్ర. నాకు ఇప్పుడే తెలిసింది, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి అని అంటుంది కాఫీని కప్పుల్లో పోస్తూ జగతి. ఈ టెన్షన్ నుంచి మైండ్ రిలాక్స్ అవ్వాలంటే ఖచ్చితంగా కాఫీ తాగాల్సిందే అని జగతి కప్పులో పోసిన కాఫీ కప్పుని చేతుల్లోకి తీసుకుంటాడు మహేంద్ర. మహేంద్ర, ఇది అతని కోసం చేశాను అని అంటుంది జగతి. మళ్ళీ చెయ్యి జగతి, నేను ఇప్పుడు ఈ కాఫీ తాగాల్సిందే అని ఆ కాఫీ కప్పుని చేతిలోకి తీసుకుని కాఫీ తాగుతూ ఉంటాడు మహేంద్ర. వసు నవ్వుతూ ఉంటుంది. ఏంటమ్మా నవ్వుతున్నావు? మీ పెదనాన్న గురించి నీకు కానీ రిషికి కానీ అంతగా తెలియదు, అందుకే మీరు టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. మీ పెదనాన్న గురించి మాకు బాగా తెలుసు, అందుకే మేము టెన్షన్ పడుతున్నాము. మా బాధ మీకు అర్థం కావట్లేదు, నవ్వుగా ఉంది కదూ అని అంటాడు మహేంద్ర. అదేం లేదులే మావయ్య, మీరేం టెన్షన్ పడకండి, మీ అబ్బాయి గారు పెదనాన్ని ఖచ్చితంగా ఒప్పిస్తారు అని అంటుంది వసు ధైర్యంగా. ఏంటో మీ ఇద్దరు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, నాకు మాత్రం టెన్షన్గా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అని అని అంటాడు మహేంద్ర. జగతి ఇంకో కాఫీ ప్రిపేర్ చేసి, వసు నేను వెళ్ళను, నువ్వే తీసుకువెళ్ళి అతనికి ఇవ్వు అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని కాఫీని తీసుకుని వెళ్తూ ఉంటుంది వసు. ఇంకా రిషి రాకేష్తో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం చూసి వసు, సార్ ఏంటి అతనితో ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నారు, బాగా కలిసిపోయారు ఇద్దరు అని అనుకుంటూ కాఫీ కప్ని అతనికి అందిస్తూ కాఫీ తీసుకోండి అని అంటుంది. Thanks అండి అని అతను కాఫీ కప్ని చేతుల్లోకి తీసుకుంటాడు. రాకేష్, అండి అంటావేంటి? అండి కాదు, మా అక్క నీకు వదినవుతుంది, వదినాను పిలువు అని అంటుంది లహరి. వసు లహరి వంక కోపంగా చూస్తూ ఉంటుంది.
వసు కోపాన్ని గమనించి లహరి పిల్లిలా మౌనంగా ఉండిపోతుంది. అమ్మో, అక్కకి కోపం వచ్చినట్టుంది. చెప్పా పెట్టకుండా రాకేష్ని దించేశాను కదా, దానికి కోపం వచ్చినట్టుంది, బాగా హర్ట్ అయినట్టుంది అని అనుకుంటూ ఉంటుంది లహరి. అతనికి కాఫీ ఇచ్చిన తర్వాత వసు వెళ్తూ ఉంటుంది. వసు వెనకాలే లహరి, రాకేష్ నేను ఇప్పుడే వస్తాను అని లహరి కూడా, అక్క నా మీద కోపం వచ్చిందా, సారీ అక్క అని అంటూ ఉంటుంది. ఏంటే ఏం చేస్తున్నావు, నీకైనా అర్థమవుతుందా? కనీసం నాకు మీ బావకి ఒక్క మాటైనా చెప్పావా అతను వస్తున్నాడు అని? ఇలా చెప్పా పెట్టకుండా సడన్గా ఈ ఎంట్రీలేంటి అని అంటుంది. చెప్పాలనుకున్నానక్క, కానీ భయంగా అనిపించింది, ఒప్పుకోరేమో అనుకుని అందుకే డైరెక్ట్గా ఇంటికి వచ్చేయమని చెప్పాను అని అంటుంది లహరి. ఏంటి మేము ఒప్పుకోమేమో అనుకుని నువ్వే డెసిషన్ తీసేసుకుని ఇంటికి పిలిచేస్తావాలా? అసలు ముందు చెప్తే మాకు కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి కదా అని అంటుంది వసు. అక్క మీకు చెప్పిన తర్వాతే అతన్ని పిలవాలి అనుకున్నాను, కానీ పిలవాలా వద్దా అని సందిగ్ధంలో డెసిషన్ తీసుకోలేకపోయాను. లాస్ట్ మినిట్లో కాల్ చేసి వచ్చేయమని చెప్పాను, వచ్చేసాడు. అంతే, అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నదే ఇది, అంతేగాని ముందు ప్లాన్ కాదక్క అని అంటూ ఉంటుంది లహరి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.